భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరుడు అని మామూలుగా ఎవరో చెప్తే ప్రతిజ్ఞ చేయడం కాదు. చిన్ననాటి నుంచి ఈ రోజు వరకు, I mean end of the life, మనము ఈ యొక్క ప్రతిజ్ఞ అనేటువంటిది మనసుకు తీసుకున్నటువంటి సుజాతకి ఆ, చాలా ఇబ్బందులు వస్తున్నాయి ఫ్రెండ్స్. అదేంటంటే యూట్యూబ్ ఛానల్ ఉన్నంత మాత్రాన, నాలుగు డ్యాన్సులు నాలుగు పాటలు పాడినంత మాత్రాన క్యారెక్టర్ డిజైన్ చేయడానికి లేదు. మనసు అనేటువంటి ఉన్నవాళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది, అరే జీవితం అనేటువంటిది మనకులాగా వడ్డించిన విస్తరే అంద అందరికీ కాదే, వాళ్ళ జీవితం వాళ్ళది అని టచ్ చేయకుండా ఉండాలి. మనిషిని చూసి అడ్డదిడ్డమైన పాటలు పాడినా, ఎటకారంగా మాట్లాడినా, ఎలా ఇబ్బంది పెట్టినా అంతకు డబల్ వడ్డీతో సహా మీ కుటుంబంలో మీకు ఇష్టమైన వాళ్ళకి సేమ్ సిచ్యువేషన్ దేవుడు తీసుకొస్తాడు.